హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి మన చేతిలోకి మరొక ప్రాపర్టీ రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ ఎక్కడంటే Madhurawada, Midnapore UDA colony, SFS school పక్కన వస్తుంది. ఈ యొక్క సైటు వివరాలకు మనం వెళితే 3600 గజాల సైటు. ఈ 3600 గజాలకు కూడా రెండు వైపులా రోడ్డు ఉన్నాయి. నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్టు, మంచి ప్రైమ్ లొకేషను, క్లియర్ డాక్యుమెంట్తో మన ముందుకు రావడం జరిగింది. ఈ యొక్క సైటు రిక్వైర్మెంట్ ఏంటంటే ఈ యొక్క 3600 గజాల సైటు కూడా out rate and development. Out rate అయితే 70,000 గజం, అలాగే డెవలప్మెంట్ అయితే 50-50 ఆ రేష్ మనం మాట్లాడుకోవచ్చు. అలాగే 2 CR non refundable, 4 CR refundable, అంటే టోటల్ 6 CR ఉంటే ఆ సైట్ మనం క్లోజ్ చేయొచ్చు. ఈ యొక్క వండర్ఫుల్ ప్రాపర్టీ మనకి మన హ్యాండ్ ఓవర్లో ఉంది ఇప్పుడు. అలాగే మీడియా మిత్రులకి, అలాగే ఇన్వెస్టర్లకి, అలాగే బిల్డర్లకి ఎవరైనా సరే ఈ యొక్క సైటు క్లోజ్ చేయడానికి రెడీగా ఉండండి. అలాగే ఈ యొక్క ప్రాపర్టీ మన హ్యాండ్ ఓవర్లో ఉంది కాబట్టి వీలైనంత త్వరగా క్లోజ్ చేద్దాం. ముఖ్యంగా మీడియా మిత్రులకి మొన్న నన్ను ఒకరు అడిగారు, సార్ మీరు డైరెక్ట్గా యూట్యూబ్లో వీడియోలు పెడుతున్నారని అడిగారు. మీ నెంబర్ అందులో ఉంటే మా పరిస్థితి ఏంటి సార్ అని అడిగారు. అందులో ప్రాబ్లం ఏమి ఉండదు, డైరెక్ట్గా మీరు పార్టీని పెట్టుకోండి, సిట్టింగ్ నేను ఏర్పాటు చేస్తాను, డైరెక్ట్గా పార్టీని కూర్చుని పెడదాం. ఇందులో అవకతవకలు ఏమాత్రం ఉండవు, అంత హ్యాపీగా కలిసి చేసుకుందాం. ఇన్వెస్టర్లు ఎవరైనా సరే కాల్ చేయొచ్చు డైరెక్ట్గా, అలాగే బిల్డర్స్ కూడా కాల్ చేయొచ్చు. 6 CR ఉంటే ఈ ప్రాపర్టీ మనం క్లోజ్ చేయడానికి మనకు అవకాశం ఉంటుంది. అక్షరాల 6 కోట్ల రూపాయలు ఉంటే మనం ఈ ప్రాపర్టీ మనం క్లోజ్ చేయగలుగుతాం. చాలామంది అడిగారు, సార్ ఈ సైటు మార్కెట్లో తిరుగుతుందని. మార్కెట్లో తిరిగింది ఓకే, కానీ క్లోజ్ చేసే వాళ్ళు బిల్డరు చాలా పెద్దవాడే ఉండాలి, ఇన్వెస్టర్లు కూడా చాలా పెద్దవాళ్ళు ఉండాలి, ఎందుకంటే ఇది పెద్ద పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి. అలాగే ఈ యొక్క వీడియో మన ఛానల్లో ఉంది కాబట్టి ఇప్పుడు Paparao YouTube channel. Media మిత్రులందరూ మీరు ఈ వీడియో షేర్ చేసుకోవచ్చు, మీ ఇన్వెస్టర్లకు కానీ బిల్డర్స్ కానీ. అలాగే ఈ యొక్క paparao youtubechannel like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్ నొక్కండి. ఈ ఛానల్ ఒక మంచి ప్రతిష్టాత్మకంగా నిర్మించడమైనది. అలాగే ఇప్పుడు మనం ఈ సైట్ యొక్క వీడియోలోకి మనం వెళ్ళిపోవచ్చు. ఆ సైట్లో కూడా నేను కనబడుతాను, మీరు చూడండి. డైరెక్ట్గా నన్ను అప్రోచ్ అయ్యి ఇమ్మీడియట్గా మీకు రెస్పాండ్ అవుతాను. టైపింగ్లో నెంబర్ ఉంటుంది, అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతాను. అలాగే స్క్రీన్ పైన కూడా మన నెంబర్ ఉంటుంది. Please watch Paparao YouTube channel. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రెడీనా? Okay, right.